పంట పొలాలను కాపాడుకోవడం కోసం యూరియాను సకాలంలో అందించాలని రైతాంగం రోడ్డెక్కి ఆందోళన చేస్తోందని సిపిఐఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి తెలిపారు. అయినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల గోడు పట్టించుకోవడం లేదని ఆయన ధ్వజమెత్తారు. రైతులకు సకాలంలో యూరియాను సరఫరా చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం సిపిఐఎం కార్యాలయం నుండి జిల్లా వ్యవసాయ అధికారి కార్యాలయం వరకు సిపిఐఎం పార్టీ శ్రేణులు ప్రదర్శన నిర్వహించారు. సకాలంలో రైతులకు యూరియా అందించాలని, బ్లాక్ మార్కెట్కు తరలించకుండా అధికారులు పర్యవేక్షించాలని నినాదాలు చేశారు. అనంతరం జిల్లా వ్యవసాయ అధికారి కార్యాలయం ఎదుట రైతులతో కలిసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి మాట్లాడుతూ సకాలంలో యూరియాను అందించి పంటల్ని రక్షించాలని ప్రభుత్వానికి, అధికారులకు రైతులు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నా స్పందన లేకపోవడంతోనే సిపిఐఎం ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టినట్లు చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు అందించాల్సిన యూరియా కొరతను సృష్టించడానికి ఎవరు కారకులో అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ పర్యవేక్షించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడమే ఈ పరిస్థితికి పర్యవేక్షించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్లే ఈ పరిస్థితి దాపరించిందని ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్రం ఇవ్వడం లేదని సందిగ్ధంలో రైతులను ఉంచకుండా రాష్ట్ర మంత్రివర్గం, ముఖ్యమంత్రి కలిసి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి రాష్ట్రానికి రావాల్సిన యూరియా తెప్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, నారి ఐలయ్య, మల్లేష్, బండా శ్రీశైలం, పాలడుగు నాగార్జున, ప్రభావతి, కందాల ప్రమీల, సయ్యద్ హాషం, చినపాక లక్ష్మీనారాయణ, వీరపల్లి వెంకటేశ్వర్లు, ఎండి సలీం, నర్సిరెడ్డి, దండెంపల్లి సత్తయ్య, బొజ్జ చిన్నవెంకులు, వెంకటరమణారెడ్డి, జుట్ట నాగేష్, అవిశెట్టి శంకరయ్య, పి వరలక్ష్మి, జిట్టా సరోజ, కొండ అనురాధ, వెంకన్న, వినోద్ నాయక్, సైదులు, మల్లయ్య, శ్రీనివాస్, మల్ల మహేష్, గంజి మురళీధర్, పద్మ, రవి, నరసింహ, కుమ్మం కృష్ణారెడ్డి, మధు తదితరులు పాల్గొన్నారు.